Annamayya Keerthana. తగునయ్య హరి నీకు దానము తెచ్చుకొనిన జగములో భూకాంత సౌభాగ్యలక్ష్మి. తగునయ్య హరి నీకు దానము తెచ్చుకొనిన జగములో భూకాంత సౌభాగ్యలక్ష్మి. తగునయ్య హరి నీకు దానము తెచ్చుకొనిన జగములో భూకాంత సౌభాగ్యలక్ష్మి. కిమ్ముల శిశుపాలుని కిమ్ముల శిశుపాలుని గెలిచి చేకొంటివిగా సమ్మతించి రుక్మిణి జయలక్ష్మి. కిమ్ముల శిశుపాలుని గెలిచి చేకొంటివిగా సమ్మతించి రుక్మిణి జయలక్ష్మి. అమ్ముమోనను జలది నడచి అమ్ముమోనను జలది నడచి లంక సాధించి క్రమ్మర చేకోన సీతే ఘన వీరలక్ష్మి. క్రమ్మర చేకోన సీతే ఘన వీరలక్ష్మి. తగునయ్య హరి నీకు దానము తెచ్చుకొనిన జగములో భూకాంత సౌభాగ్యలక్ష్మి. తగునయ్య హరి నీకు దానము తెచ్చుకొనిన జగములో భూకాంత సౌభాగ్యలక్ష్మి. నరకాసురు నడచి నవ్వుతూ చెయ్యి వేసితివి. నరకాసురు నడచి నవ్వుతూ చెయ్యి వేసితివి. సరిగా సత్యభామే పో సంగ్రామ లక్ష్మి. సరిగా సత్యభామే పో సంగ్రామ లక్ష్మి. హిరణ్యకశిపిగొట్టి ఇంద్రాదులకు నీచే. హిరణ్యకశిపిగొట్టి ఇంద్రాదులకు నీచే వరమిప్పించిన యాకే వరలక్ష్మి. హిరణ్యకశిపిగొట్టి ఇంద్రాదులకు నీచే వరమిప్పించిన యాకే వరలక్ష్మి. తగునయ్య హరి నీకు దానము తెచ్చుకొనిన జగములో భూకాంత సౌభాగ్యలక్ష్మి. తగునయ్య హరి నీకు దానము తెచ్చుకొనిన.
నిండిన పురము మీద నిఖిల సంపదలతో, నిండిన పురము మీద నిఖిల సంపదలతో అండనుండే యాకెపో ఆదిలక్ష్మి, అండనుండే యాకెపో ఆదిలక్ష్మి. మెండగు శ్రీ వెంకటాద్రి మీద, మెండగు శ్రీ వెంకటాద్రి మీద నిసరుసనేగే గండు మీరే కలలతో కళ్యాణ లక్ష్మి. మెండగు శ్రీ వెంకటాద్రి మీద నిసరుసనేగే గండు మీరే కలలతో కళ్యాణ లక్ష్మి. తగునయ్య హరి నీకు దానము తెచ్చుకొనినా, తగునయ్య హరి నీకు దానము తెచ్చుకొనిన జగములో భూకాంత సౌభాగ్యలక్ష్మి, జగములో భూకాంత సౌభాగ్యలక్ష్మి. తగునయ్య హరి నీకు దానము తెచ్చుకొనిన జగములో భూకాంత సౌభాగ్యలక్ష్మి. తగునయ్య హరి నీకు దానము తెచ్చుకొనినా.